హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు అది రూపాయ శుభవార్తలను ప్రకటించారు రైతులకు మహిళలకు సంబంధించిన పథకాల డబ్బులు విడుదల కాబోతున్నాయి ఆ పథకాలు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీద వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో కేమాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అదురుపే గుడ్ న్యూస్ ప్రకటించింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి మూడు ముఖ్యమైన అప్డేట్లు ఇచ్చారు అందులో మొదటిది అన్నదాత సుఖీభావ పథకం కింద రైతుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమవుతున్నాయి ఇప్పటికే మొదటి విడత ఐదు వేల రూపాయలు రైతులకు చేరాయి ఇక త్వరలోనే రెండో విడతగా మరో ఐదు వేల రూపాయలు విడుదల కానున్నాయి రెండవది పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒక్క విడత డబ్బులు కూడా ఈసారి ముందుగానే విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది సాధారణంగా ఫిబ్రవరి జూలై నవంబర్ నెలలో విడతల వారీగా డబ్బులు వస్తాయి కానీ గతంలో ఆలస్యమైనందున ఈసారి అక్టోబరు నవంబర్లోనే డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేస్తామని ప్రకటించారు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్న వారైతే తప్పనిసరిగా మీ రిజిస్ట్రేషన్ను పూర్తి చేసుకొని బ్యాంక్ ఖాతా లింక్ చేసుకోవాలి అప్పుడు మాత్రమే డబ్బులు వస్తాయి మూడోది ప్రభుత్వం ఇప్పటికే తల్లికి వందన అనే పథకాన్ని కూడా నిధులు విడుదల చేస్తుంది కాబట్టి డబ్బులు పడకపోతే వెంటనే మీ సచివాలయం లేదా సంబంధిత అధికారులను సంప్రదించి అప్లికేషన్ వివరాలు సరిచూసుకోండి అడని వారికి ప్రజెంటు ఈ పదమూడు వేల రూపాయలు పడుతున్నాయి మొత్తంగా చెప్పాలంటే మనకు రైతులకు మహిళలకు అన్నదాతలకు మూడు శుభవార్తలను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పథకాల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్